ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. ఇప్పుడు పంటలు వస్తున్నాయి, వచ్చినాయి. ఈ భారతీయ సాంప్రదాయ పరంగా ఈ కొత్తగా పంటలు వచ్చినప్పుడు వానాకాలం పంటలు కానీ సంవత్సరం మొత్తంలో కానీ పంటలు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ గోమాత, భూమాత, గంగామాత ఆశీర్వాదంతో పంటలు పండించడం జరుగుతున్నది. ఈ నువ్వుల రొట్టెలు, బెల్లము గోమాతకు ఇవ్వడం జరుగుతుంది.
పెట్టండి.
తర్వాత ఈ గోమయంతోన ఈ సంక్రాంతి ముగ్గులు వేసిన తర్వాత ఈ వీటితో గొబ్బెమ్మలు ఏర్పాటు చేసి దానిలో నవధాన్యాలు అన్ని పోసి అలంకరించడం జరుగుతుంది. ఇది సంప్రదాయము, ఆనవాయితీ. జై గోమాత.